నేను 2022లో అక్టోబర్లో నేను I have taken charge తీసుకున్నప్పటికీ, నేను వచ్చినప్పటికీ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషను ఈ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్కి పోస్టింగ్స్ ఇచ్చేవాళ్ళు. కానీ నేను వచ్చిన తర్వాత ఒక కొత్త ఆర్డర్ ఎన్ఎంసీ నుంచి వచ్చింది. డైరెక్టర్ నుంచి మెడికల్ కౌన్సిల్స్ ఆ రాష్ట్రాల్లో అలాట్మెంట్ చేయాలి అని, but in consultation with the DME. ఇద్దరూ కలిసి ఎన్ఎంసి రూల్స్ ఫాలో అవుతూ వీళ్ళకు కౌన్సిలింగ్ పెట్టి 7.5% of the intake of medical students, అంటే ఒక 150 మందికి పర్మిషన్ ఉంటే మెడికల్ స్టూడెంట్స్ అడ్మిషన్కి 7.5% వరకు ఈ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ని అలాట్ చేయొచ్చు. అంటే ఒక 100 మంది అలాట్మెంట్ ఉందనుకోండి పర్మిషను మెడికల్ కాలేజ్కి, 78 మందిని అలాట్ చేయడానికి వీలవుతుందని ఇచ్చినారు. కానీ కొత్తగా స్టార్ట్ అయిన మెడికల్ కాలేజెస్ 150 ఉంటే 150 మందికి కూడా మీరు వేసుకోండి, ఎందుకంటే మ్యాన్ పవర్ ఉంటారు వర్క్ చేయడానికి అనేది ఆర్డర్ కొత్తగా వచ్చింది. దాని ప్రకారము ఎన్ఎంసి ఇంకొక గైడ్ లైన్ ఇచ్చింది. ఎవరైతే ఆన్లైన్ కోవిడ్ వల్ల చేసినారో, ఇండియాకు వచ్చేసి చేసినారో, మళ్ళా వెనక్కి వెళ్ళి చేస్తుంటే వాళ్ళకు 1 ఇయర్ ఇమ్మన్నారు. ఒకవేళ వెళ్ళకుండా ఇండియాలోనే ఉండిపోయి ఉంటే అట్లాంటి వాళ్ళకు 2 ఏండ్లు పోస్టింగ్ ఇమ్మన్నారు. దాని ప్రకారం మేము 2 ఏండ్లు వెళ్ళని వాళ్ళకి 2 ఏండ్లు ఇచ్చి, వెనక్కి వెళ్ళిన వాళ్ళకు 1 సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఇది జరుగుతూ ఉండగా మళ్ళీ 2022లో Supreme Court has given one order. ఏమేనంటే కోవిడ్ వల్ల ఎవరైతే, యుక్రెయిన్ వార్ వల్ల ఎవరైతే ఇండియాకు వచ్చేసారో వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళి ఎగ్జామ్ రాసినా కూడా వాళ్ళకు 2 ఇయర్స్ ఇండియాలో చేసినాకనే రిజిస్ట్రేషన్స్ ఇమ్మని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఈ ఆర్డర్ని పెట్టుకొని మళ్ళీ మేము చూసి ఎవరెవరికి ఇవ్వాలని అనుకునే లోపు తమిళనాడులో ఒక కేసు ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఏంటి హైకోర్టులో వేస్తే ఆ జడ్జిమెంట్ దాన్ని గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడు సుప్రీంకోర్టుకి అపీల్ చేసుకునింది. హైకోర్టు ఇట్లా ఏదో దాంట్లో డిఫరెన్సెస్ ఉన్నాయి ఏదో. అప్పుడు సుప్రీంకోర్టు ఏమనిందంటే 2 years is mandatory for people who have done online study, ఇది చేయాలి. కానీ ఈ 2 ఏండ్లు తర్వాత ఈ గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా కోర్టు పరిధిలోకి రాదు.
దీనికి ఎమినెంట్ డాక్టర్స్ నేషనల్ మెడికల్ కమిషన్లో ఉన్నారు. వాళ్ళు గైడ్లైన్స్ తయారు చేసేసి communicate to all the state medical councils అని ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ జడ్జిమెంట్ ప్రకారము నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు వేరియస్ కమిటీస్ వేసుకొని they brought out some regulations. ఏమని అంటే, ఇప్పుడు ప్రీ ఫైనల్గా వాళ్ళు ఇండియాలో చదివి ఉంటే, ఇండియాలో ఉండి ఆన్లైన్లో, అట్లాంటి వాళ్ళకు వన్ ఇయర్ అయితే కంపల్సరీ హౌస్ సర్జెన్సీ, దానికి కాంట్రవర్సీ లేదు. 2 ఇయర్స్ ఎక్స్ట్రా వాళ్ళు to make up for the clinical training, అక్కడ ఎక్కడ మిస్ అయినారో క్లినికల్ ట్రైనింగు ఇక్కడ అవ్వాలి కాబట్టి మూడేళ్ళు చేయాలి. ఒకవేళ ఫైనల్ ఇయర్ మటుకే వాళ్ళు ఆన్లైన్ చదివింటే రెండేళ్ళు చేయాలి. అంటే ఒక year internship is compulsory, extra one year for online study in the final year. So ఇట్లా వాళ్ళు గైడ్లైన్స్ ఇచ్చినారు. ఇది ఇచ్చిన దానికి మేము కమిటీ పెట్టినాం. పెట్టినప్పుడు కమిటీ వాళ్ళు చూసి దీన్ని మనం జనరల్ బాడీలో పెట్టి డిస్కషన్స్ చేసుకొని ఎలా దీన్ని we have to move forward అని పెడదాము అనుకున్నారు. సడన్గా వాళ్ళని రిజైన్ చేయమంటే జరిగింది, వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోవడం అయింది. సో ఈ జనరల్ బాడీ జరగలేదు. అప్పుడు నేను ఒక పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినాను ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అందరికీ, ఇట్లా రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి ఎన్ఎంసి నుంచి I will take approval what to do and how to go about, ఎందుకంటే కౌన్సిల్ లేదు అని చెప్పేసి ఎన్ఎంసికి నేను లెటర్ రాయడం అయింది. పేపరు హిందూలో, ఈనాడులో అంతా కూడా అడ్వర్టైజ్ చేయడం అయింది. దాని మీద ఎన్ఎంసి వాళ్ళు నాకు స్పందించి లెటర్ ఇవ్వకుండా, మేము ఇచ్చిన guidelines as and when we are giving you, you have to follow, because we are giving instructions as per the directions of Supreme Court, you cannot deviate అని చెప్పేసి నాకు ఫోన్లో వెంటనే చెప్పారు. సో దాని ప్రకారం మేము ఏం చేసినామంటే, ఒక సంవత్సరం చేసే వాళ్ళు 6 నెలలు అయిపోయిన వాళ్ళకి ఆన్లైన్ చేసి ఉంటే ఇంకొక సంవత్సరం ఎక్స్టెన్షన్ చేయాలి. మూడేళ్ళు చేసేది అనేది ఎవరికి ఇవ్వలేదు నేను అప్పటికే. ఒక్క సంవత్సరమే ఎక్స్టెన్షన్, రెండేళ్ళు చేయాలి. మా రిలేటివ్ కూడా నేను రెండేళ్ళే ఇచ్చాను, మనమరాలకి 2 ఇయర్స్ చేయమని కూడా సేమ్ అదే రూల్ అప్లైస్. సో ఇది 2 ఇయర్స్ చేయమని చెప్పి ఇచ్చినాము, దానికి అజిటేషన్ వచ్చింది మేము చేయమని. సో ఇది ఇలా ఉండగా some of the foreign medical graduates, they went to High Court. హైకోర్టుకు పోయి మేము ఇది చెయ్యము, వన్ ఇయర్ నుంచి ఇప్పుడు 2 ఇయర్స్ చేయమంటున్నారు, మేము ఇది అప్లై కాదు. దీనికి రెస్పాండెంట్స్ ఎవరంటే ఆంధ్రప్రదేశ్ Medical Council registrar, Government of Andhra Pradesh represented by Special Chief Secretary, Director of Medical Education because he is part and parcel of allotment of this FMG postings, and National Medical Commission. ఈ నలుగురికి రెస్పాండెంట్స్ చేసి, సో కోర్టులో ఇది జరుగుతూ ఉన్నప్పుడు నేషనల్ మెడికల్ కమిషన్ క్లియర్గా జడ్జికు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చిన ఆర్డర్స్ అన్నీ మేము చూసినాము. This is as per the orders Instructions issued by National Medical Commission, దీంట్లో ఏం తప్పు లేదు, ఈ స్టూడెంట్స్ వాళ్ళు పోస్టింగ్స్ కరెక్ట్ అని ఇచ్చినారు. సో not ఆటోమేటిక్గా జడ్జు ఇదన్నీ Government of India and National Medical Commission ఇచ్చింది కాబట్టి దీన్ని బైపాస్ చేయడానికి లేదు. Minimum period of online study ఇండియాలో ఉన్న they have to follow NMC guidelines and they have to do one more year of internship అని చెప్పి ఈ కేసుకు మెరిట్ లేదని డిస్మిస్ చేసేసి. సో ఈ డిస్మిస్ అయినాక దీంట్లో ఒక అబ్బాయి మళ్ళీ he went to appeal in the high court. హైకోర్టులో డైరెక్ట్గా చీఫ్ జస్టిస్ దగ్గరే ఇది డిస్కషన్స్ అయినాయి. ఆయన అంతా విన్నారు. బెంచ్ అయిపోయినాక ఇది judgement is reserved 1 week, we'll issue orders అని చెప్పేసి అన్నారు. సో ఇలాగే కేసులు ఇక్కడే కాదు, మధ్యప్రదేశ్లో ఇప్పుడు అవుతూ ఉంది, కేరళలో అయ్యింది, బీహార్ అయింది, పంజాబ్ అయ్యింది, మహారాష్ట్ర అయ్యింది. ఇవన్నీ కూడా కేసులు అవుతున్నాయి. అన్నింటిలో వేరియస్ స్టేజెస్ ఉంది. కేరళ 2 years చేయాలని ఇచ్చేసింది, మన స్టేట్ అయ్యింది. మధ్యప్రదేశ్లో కూడా ఇప్పుడు 2 years చేయాలని గైడ్లైన్స్ వచ్చేస్తూ ఉంది. NMC is arguing in all the states in high courts and 2 years మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు AP Medical Council foreign medical graduates against కాదు. We are very clear, we want to help them. కానీ మనకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఒక కేసు కోర్టులో జరుగుతూ ఉన్నప్పుడు అది బైపాస్ చేసి నేను రోల్ బ్యాక్ చేస్తే ఇంకొకరు కోర్టుకు పోతే it will become a sub judice to court and I can be penalized. So కోర్టులో ఉంది కాబట్టి మేము కొంచెం ఆలోచించి ఎన్ఎంసీని గైడ్లైన్స్ అడుగుతున్నాం, ఇది ఇట్లుంది, మనం ఏం చేయాలి, కోర్టులో ఉంది కదా అని. అంతేగాని వాళ్ళకి అగేన్స్ట్గా మనం చేయకూడదని ఏం లేదు. ఒకటైతే క్లియర్, హైకోర్టు కొట్టేసింది కేసు కాబట్టి వాళ్ళది పిటిషను వాళ్ళు 2 ఏళ్ళు చేయాల్సిందే. తర్వాత వీళ్ళు సఫిషియెంట్లీ కాంపెన్సేటెడ్ అని ఒక లెటరు ఎన్ఎంసి యాక్సెప్ట్ చేసి 1 year ఇమ్మనింది. అంటే సఫిషియెంట్లీ కాంపెన్సేటెడ్ అంటే మీనింగ్ ఏంటి అంటే 6 months వాళ్ళు ఆన్లైన్ చేస్తే 6 months వాళ్ళు ఆఫ్లైన్ కాంపెన్సేట్ చేయాలి for the loss of clinical training, hands on training అనేది మీనింగు అని ఎన్ఎంసి క్లియర్గా చెప్పింది. సో దీన్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వీళ్ళు కొన్ని కాంపెన్సేషన్ సర్టిఫికేట్స్లో 15 నెలలు 22 రోజులు వాళ్ళు ఇండియాలో ఉండి ప్రీ ఫైనల్లో, ఫైనల్లో 9 నెలలు అక్కడ పోయి చేసి ఈ 15 నెలలు 22 రోజులు కూడా నేను కాంపెన్సేట్ చేసినాను అని సర్టిఫికేట్ ఇస్తే ఇది కరెక్టే, నేను అది నో అనలేదు, ఇది కరెక్టేనా అని మళ్ళీ ఎన్ఎంసీకి క్లారిఫికేషన్కు రాసినాను.
సో ఇది అవుతోంది. నజియా సుల్తానా అని ఒక ఆమె ఒక 21 మంది ఎన్ఎంసీని అప్రోచ్ అయినారు. వాళ్ళు కాంపెన్సేషన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినారు. అక్కడ అదంతా వాళ్ళు వెరిఫై చేసి ఎన్ఎంసీ అనేది ఇది క్లారిటీ లేదు, ఇది కుదరదు, ఎన్ఎంసీ ఏపీ మెడికల్ కౌన్సిల్ ఇచ్చిన ఆర్డర్స్ జస్టిఫైడ్ 2 ఇయర్స్కి you have to do it అని కూడా వాళ్ళు కూడా ఇచ్చినారు. ఇలా జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మనం రోల్ బ్యాక్ చేయడం అనేది కొంచెము కష్టతరమే అవుతుంది, రిజిస్ట్రారే ఆన్సరబుల్ అవుతారు. సో అందుకని it is better ఎన్ఎంసీని అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర తీసుకుందామని చైర్మన్ నేను కూడా వెళ్ళాలనుకుంటున్నాము. వాళ్ళని అడుగుతాము, వాళ్ళు కన్నా ఇచ్చేయండి అంటే ఇవ్వడానికి ఫస్ట్ థింగ్ నేనే I will be ready to do it. కానీ కోర్టులో ఉన్నప్పుడు ఎన్ఎంసీ మాట్లాడినప్పుడు మనకే ఇండివిజువల్ డిసిషన్ ఇక్కడ తీసేసుకొని రోల్ బ్యాక్ చేసి, ఇది it's a continuous process. Next year మళ్ళీ వస్తారు. ఒకటే బ్యాచ్లో జాయిన్ అయిన వాళ్ళు FMG examination last year pass అయిన వాళ్ళు ఉంటారు, అదే బ్యాచ్ వాళ్ళు ఈ ఇయర్ పాస్ అవుతారు, నెక్స్ట్ ఇయర్ పాస్ అవుతారు, 8 సార్లు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలా వచ్చినప్పుడు ఈ రూల్ పొజిషన్ పాతది అప్లై చేస్తామా, లేకపోతే కొత్త రూల్ వచ్చింది ప్రాస్పెక్టివ్గా అప్లై చేయాలన్నా రిట్రాస్పెక్టివ్గా తీసుకోవాలన్నా, ఇది ఒక క్వశ్చన్ ఒకటి మనకు అరైజ్ అవుతుంది. సో ఇవన్నీ డిస్కషన్ అయ్యింది. డిఎంఈ గారు, వైస్ ఛాన్సలర్ గారు కూడా పార్టిసిపేట్ చేసినారు. మినిస్టర్ గారు కూడా 2 గంటలు కూర్చొని అంత సుదీర్ఘంగా డిస్కస్ చేసి, ఇది కాదు వాళ్ళు కన్నా పలకపోతే మీరు ఢిల్లీకి వెళ్ళి మీరు మాట్లాడి దీన్ని క్లారిటీ తీసుకొచ్చి దాని ప్రకారం అకార్డింగ్లీ we will act అని చెప్పడం జరిగింది. ఇంతేగాని we are not against foreign medical graduates. వాళ్ళకి ఇవ్వమని మనం చెప్పలేదు. వాళ్ళు తొందరపడంలో అంత కరెక్ట్ కాదనుకుంటున్నా. ఎందుకంటే అందరికీ ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ హౌస్ సర్జెన్సీ ఇక్కడ 1 ఇయర్ చేసేటప్పుడు ఆల్రెడీ ఇచ్చేసినాం. వాళ్ళు వితౌట్ ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ వాళ్ళు హౌస్ సర్జెన్సీ 1 ఇయర్ కూడా చేయడానికి లేదు. సో వీళ్ళందరికీ ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ ఏమైంది, ఆ ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తోనే వాళ్ళు నీట్ ఎగ్జామ్కి అప్లై చేసుకున్నారు. నీట్ ఎగ్జామ్కి కూడా ఏ ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినారు. So they are eligible to write the exam. Results వచ్చి మెరిట్ వచ్చి వాళ్ళకు వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఇంకొక 2 మంత్స్ అవుతుంది, సమ్వేర్ అక్టోబర్ ఆ లోపల ఇది సెటిల్ అయిపోతుంది. ఎవరు ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు they can go for PG, లేని వాళ్ళు they have to continue for 1 more year of house surgency. ఇంతే దీంట్లో ఇది ఫుల్ క్లారిటీ. ఇది ఈ ఇష్యూలోనే ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ తెలుసుకోవాల్సింది ఏమంటే, ఒక సంవత్సరము వాళ్ళు clinical training because of online study చేయడం వల్ల వాళ్ళకు టెక్నిక్స్ కానీ అంత పెరుగుతుందే కానీ పీరియడ్ లాస్ అని అనుకోకూడదని నా మనవి. Thank you.
మొట్టమొదటిసారి సార్ మన హెల్త్ మినిస్టర్ గారు దీని మీద 2 గంటల పైన, అంటే మెడికల్ కౌన్సిల్ జనరల్గా ఇది స్టాచ్యుటరీ బాడీ. మనం మెడికల్ కౌన్సిల్లో ఇండివిజువల్ ఇది ఉంటుంది కెపాసిటీ. అంతేగాని ఒక మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు 2 గంటలుగా రివ్యూ చేసి విద్యార్థుల కోసం వాళ్ళకి ఇచ్చినటువంటి హామీ పట్ల ఖచ్చితంగా చేయాలని చెప్పని ఎన్ఎంసీ దగ్గరికి వెళ్ళండి అని చెప్పని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం మేము ఎన్ఎంసీ నుండి వచ్చినప్పుడే వెళ్ళి ఇక్కడ ఏదైతే ల్యాక్నెస్ ఉన్నాయో అవన్నీ కూడా సరిచేసే విధంగా వాళ్ళతో మాట్లాడి విద్యార్థులకి ఎఫ్ఎంజీసీ ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా మేము ఎన్ఎంసీతో మాట్లాడి వాళ్ళకి చేస్తాం. అదేవిధంగా న్యాయస్థానంలో వచ్చినటువంటి డెసిషన్ ఖచ్చితంగా 100% ఫాలో అవుతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.